ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రభుత్వం మరో శుభవార్తను ప్రకటించింది. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించిన తల్లులకు ఉచితంగా అందించే ఎన్టీఆర్ బేబీ కిట్లు అదనంగా రెండు వస్తువులు చేర్చినట్లు వెల్లడించింది. ఇటీవలే సీఎం చంద్రబాబు స్వయంగా బేబీ కిట్ ను పరిశీలించి అందులో ఫోల్డబుల్ బెడ్ బ్యాగును చేర్చాలని అధికారులను ఆదేశించారు. దీంతో ఇప్పటి వరకు పదకొండు వస్తువులతో ఉన్న కిట్ ఇప్పుడు పదమూడు వస్తువులతో తల్లుల చేతుల్లోకి చేరనుంది. ప్రస్తుతం కిట్లోని దోమతెరతో కూడిన పరుపు, దుస్తులు, నాప్కిన్లు, తువ్వాలు, సబ్బు, సబ్బు పెట్టె, powder, water proof sheet, baby oil, shampoo, బొమ్మల్లాంటి వస్తువులు ఉంటాయి. వీటితో పాటు ఇప్పుడు ఫోల్డబుల్ బెడ్ బ్యాగ్ను కూడా చేరుస్తూ ఉండడంతో కిట్ విలువ పదిహేను వందల నాలుగు రూపాయల నుండి పంతొమ్మిది వందల యాభై నాలుగుకు పెరిగింది. ప్రతి ఏడాది రాష్ట్రంలో మూడు పాయింట్ ఇరవై లక్షల మంది తల్లులకు ఈ కిట్ను అందించడం లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రెండు వేల పదహారులో టీడీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని శిశు ఆరోగ్య సంరక్షణ కోసం ప్రారంభించింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతకాలం మాత్రమే కొనసాగించిన ఈ పథకం పూర్తి స్థాయిలో అమలు కాలేదు. తాజాగా మళ్లీ అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని పునరుద్ధరించి తల్లులకు, శిశువులకు ప్రయోజనం చేకూర్చేలా చూస్తుంది.